చైత్రశ్రీ కలం నుండి జాలువారిన కవితాంజలి పుస్తకంలోని ఒక కవితను విందాము. కవితాంశం: ఏది అవరోధం? ఏది అవరోధం? నడవలేకపోవడమా? నమ్మకం లేని సంకల్పమా? ఏది అవరోధం? చూడలేకపోవడమా? చిరుదివ్వెని చీకటిలో వెలిగించుకోలేకపోవడమా? ఏది అవరోధం? మాట్లాడలేకపోవడమా? మౌన పోరాటంతో కూడా జీవితంలో గెలవవచ్చు అన్న నిజాన్ని తెలుసుకోలేకపోవడమా? ఏది అవరోధం? వినికిడి లోపమా? నీ లోపలి శక్తిని గుర్తించలేకపోవడమా? ఏది అవరోధం? చేయి కదపలేకపోవడమా? మనసుంటే మార్గం ఉంటుంది అన్న మాటని మర్చిపోవడమా? నీ లోపల దాగి ఉన్న శక్తిని నీవు గుర్తించలేకపోవడమే నిజమైన అవరోధం. నిన్ను నువ్వు మార్చుకోలేకపోవడమే నిజమైన అవరోధం. జాలి మాటలకు, సానుభూతులకు లొంగిపోవడమే నిజమైన అవరోధం. నీ తలరాతను కొత్తగా రచించుకునే రచయితవు నీవే. నీ కథని కొత్తగా నీకు నచ్చినట్టుగా చిత్రించుకునే చిత్రకారుడివి నీవే. శ్రమని, కష్టాన్ని, స్వేదాన్ని పెట్టుబడులుగా పెట్టి సమాజంలో నీ స్థాయిని నిలబెట్టుకునే నిర్మాతవు నీవే. నీ జీవితానికి నీవే కర్త, కర్మ, క్రియ.
చైత్రశ్రీ కలం నుండి జాలువారిన కవితాంజలి పుస్తకంలోని మరిన్ని కవితలను వినాలి అని అనుకుంటే ఇప్పుడే అనగనగా ఇట్లు మీ చైత్రశ్రీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.